నమస్తే friends, welcome to A to Z Pharma Guru. మా ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి acnestar జెల్ గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దీని కాంపోజిషన్ వచ్చేసి క్లిండామైసిన్ అండ్ నికోటినమైడ్. దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు మ్యాన్కైండ్ ఫార్మా లిమిటెడ్ వారు. ఇది ఒక యాంటీ బ్యాక్టీరియల్ జెల్. దీన్ని acne అండ్ పింపుల్స్ తగ్గించడం కోసం యూజ్ చేస్తారు. ఇంకా మొటిమల వల్ల వచ్చే acne scars మరియు ఫేస్పై వచ్చే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ని తొలగించడానికి, అలాగే వాటితో పాటు మొటిమల వల్ల వచ్చే చర్మపు రంధ్రాలను తొలగించి ఇది చర్మాన్ని రీస్టోర్ చేస్తుంది. దీని side-effects వచ్చేసి ఎక్కడైతే ఈ జెల్ని అప్లై చేస్తామో ఆ ఏరియాలో బర్నింగ్ సెన్సేషన్గా ఉంటుంది. ఇంకా ఇరిటేటింగ్గా ఉండటం, దురదగా ఉండటం, స్కిన్ రెడ్గా అవ్వడం, స్కిన్ డ్రైగా అవ్వడం, చర్మంపై నొప్పి రావడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ జెల్ని ప్రెగ్నెంట్ లేడీస్ లేదా పాలిచ్చే తల్లులు, severe kidney and liver problems ఉన్నవారు డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే యూజ్ చేయాలి. ఈ జెల్ని కంటికి దగ్గరలో అస్సలు అప్లై చేయరాదు. ఒకవేళ కళ్ళల్లో పడితే చల్లని వాటర్తో వాష్ చేసుకోవాలి. ఈ జెల్ని ఎలా అప్లై చేయాలి అంటే ఫేస్ వాష్ చేసిన తర్వాత టవల్తో పొడిగా తుడిచిన తర్వాత ఈ జెల్ని అప్లై చేయాలి. ఇలా రోజుకి ఒకసారి లేదా రెండుసార్లు అప్లై చేయాలి. ఈ జెల్ని అప్లై చేసుకొని ఎండలోకి వెళ్ళకూడదు. ఇంకా వేడిగా ఉండే ఏరియాస్కి వెళ్ళకూడదు. నైట్ టైం పడుకునే ముందు అప్లై చేయడం బెటర్. ఓకే ఫ్రెండ్స్, మా ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.